హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఉద్యోగ పెన్షనర్లకు శుభవార్త. డెబ్బై ఏళ్లు దాటిన వారికి పదిహేను శాతం అదనపు పింఛన్ ఉత్తర్వులు విడుదల అనే లేటెస్ట్ అప్డేట్కు సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. పదవీ విరమణ న్యాయాధికారులకు పదిహేను శాతం అదనపు పింఛన్, రేవంత్ సర్కార్ గుడ్ న్యూస్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పదవీ విరమణ చేసిన న్యాయాధికారులకు తీపి కబురు అందించింది. డెబ్బై ఏళ్లు దాటిన రిటైర్డ్ న్యాయాధికారుల మూల పింఛన్పై అదనంగా పదిహేను శాతం చెల్లించాలని సాధారణ పరిపాలనా శాఖ తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నిర్ణయంతో రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందల మందికి పైగా న్యాయాధికారులు లబ్ధి పొందనున్నారు. ఇంతకాలం ఎనభై ఏళ్లు దాటిన వారికి మాత్రమే అదనపు పింఛన్ చెల్లించగా, తాజాగా డెబ్బై నుంచి డెబ్బై ఐదేళ్ల వయసు గల వారికి కూడా ఈ ప్రయోజనం వర్తింపజేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. గతంలో జారీ చేసిన ఉత్తర్వుల్లో ఈ వర్గానికి సంబంధించి స్పష్టత లేకపోవడం వల్ల అనేక రిటైర్డ్ న్యాయాధికారులు సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చింది. తమ పింఛన్పై అదనపు మొత్తాలు చెల్లించాలన్న రిటైర్డ్ న్యాయాధికారుల దీర్ఘకాలిక విజ్ఞప్తిని ప్రభుత్వం స్వీకరించడంతో సంఘం ప్రతినిధులు హర్షం వ్యక్తం చేశారు. ఈ నిర్ణయం వృద్ధాప్యంలో ఆర్థిక భద్రతను కల్పించడంలో మైలురాయిగా నిలుస్తుందని వారు పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పింఛను విధానాన్ని అనుసరించి తీసుకున్న ఈ నిర్ణయం అధికారుల సంక్షేమానికి ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తున్నది చూపుతున్నదని రిటైర్డ్ న్యాయ అధికారుల సంఘం అభిప్రాయపడింది. Subscribe for more videos. Thanks for watching friends.